ఏపీలో మొదలైన మొంథా తుఫాన్ ఎఫెక్ట్, భయానకంగా మారిన సముద్ర తీర ప్రాంతాలు, ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న రాకాసి అలలు. గడిచిన ఆరు గంటల్లో గంటకు పదిహేడు కిలోమీటర్ల వేగంతో కదిలిన మొంథా తుఫాన్. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మొంథా తుఫాను ప్రారంభమైంది. ప్రస్తుతానికి మచిలీపట్నంకి రెండు వందల ముప్పై కిలోమీటర్లు, కాకినాడకి మూడు వందల పది కిలోమీటర్లు, విశాఖపట్నంకి మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై మరి కాసేపట్లో తీవ్ర తుఫానుగా బలపడే అవకాశం ఉంది. రాత్రికి మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరం దాటే అవకాశం ఉండడంతో రేపు కోస్తా జిల్లాలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీరం వెంబడి గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, నెల్లూరు, కోనసీమ, కాకినాడ జిల్లాలలో ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి.
అది.